మనకి కార్తీక మాసం 2025 అక్టోబర్ 22న ప్రారంభమవుతుంది. నవంబర్ 20వ తేదీ ముగుస్తుంది. దీపావళి అయిపోయిన రెండో రోజు నుంచి మనకి కార్తీక స్నానాలు అనేది ఆచరిస్తాము. ఉదయాన్నే 4 నుంచి 5 లోపు తలస్నానాలు అనేది, తలస్నానం కానీ లేదంటే నార్మల్ స్నానం కానీ ఈ నెల రోజుల పాటు మనము కార్తీక స్నానాలు అనేది ఆచరించి ఇంటి లోపల అలాగే గుమ్మం బయట విశేషంగా కార్తీక దీపాలు అనేది పెట్టుకుంటాము. విష్ణుమూర్తి తొలి ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్తాడు. మళ్ళీ ఈ కార్తీక మాసంలో యోగ నిద్రలో నుంచి మేల్కొంటాడు. ఈ పర్వదినాలన్నింటినీ కూడా స్పెషల్గా చేసుకుంటాము. మనకు ఈ నెలలో విష్ణు ఆరాధన అలాగే శివారాధన స్పెషల్గా చేసుకుంటామండి. ఈ నెల రోజుల పాటు మనకి ఎంత వీలైతే అంత దైవారాధన చేసుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే తులసమ్మని రెండు పూట్ల పూజ చేసుకోవడం, అలాగే ఉసిరి చెట్టు దగ్గర పూజించుకోవడం, ఉసిరి దీపాలు పెట్టడం టెంపుల్లో, ఇలా మనము ప్రత్యేకమైన దీపాలు పెట్టడం వలన కూడా విశేష ఫలితాలు అనేది కలుగుతాయి.